హాయ్ అందరికీ నమస్తే. ఈరోజైతే విశ్వక్ సేన్ వాళ్ళ హౌస్ అయితే చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడ ఇదంతా Jubilee Hills road film Nagar అనమాట. ఫిలిం నగర్లో ఉంటుంది విశ్వక్ సేన్ House అయితే. అక్కడికైతే వెళ్దాం ప్రస్తుతానికి. నగర్ డౌన్ దిగిన తర్వాత లెఫ్ట్ నుంచి సెకండ్ రైట్ అనమాట. ఇది ఇది సెకండ్ రైట్. సెకండ్ రైట్కి వెళ్ళినప్పుడు ఫ్రంట్నే సెకండ్ లైన్ తిరిగినట్టునే ఈ హౌస్ అయితే కనిపిస్తుంది. ఇగో కటౌట్స్ ఉన్నాయి కదా, విశ్వక్ సేన్ మొత్తం ఎక్కడ ఉన్న కటౌట్స్ అయితే ఉండి ఫ్రంట్ హౌస్ ఉంటుంది. కటౌట్స్ ఫ్లెక్సీలకి ఫ్రంట్ కనిపిస్తుంది హౌస్. ఇది చూడండి, ఇది సంక్రాంతి అయితే చేసుకోవడం జరిగింది. కిందన ముగ్గులు అవి కనిపిస్తాయి. ఇది ఇది హౌస్ చాలా పెద్దదిగా ఉంటుంది హౌస్. చూడండి, ఫెస్టివల్ అయితే జరుపుకున్నారు. ముగ్గులు ముగ్గులు అవి సంక్రాంతి ముగ్గులు అవి అయితే పెట్టారు ఇంటి ముంద. చూసారు కదా, ఇదన్నీ ఫ్లెక్సీ ఫ్లెక్సీలు అనమాట ఇవన్నీ. ఇంకా ఇవి ఎప్పుడో ఫ్లెక్సీ దా ఇది కూడా రీసెంట్గా ఫ్లెక్సీ అనమాట. ఇది ఇంతకు ముందు పెట్టిన ఫ్లెక్సీలు. ఇది హౌస్ అనమాట. హౌస్లో ఇక్కడ ఈ ఈ పైన అయితే ఉంటారు వాళ్ళు. పైన చూపిస్తాను, జూమ్ చేస్తాను. ఇక్కడ ఉంటారు పైన వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అయితే వాళ్ళైతే ఇక్కడ ఉంటారు. అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు విశ్వక్ సేన్ అయితే. ఇది వాళ్ళ హౌస్ అయితే విశ్వక్ హీరో విశ్వక్ హౌస్ అయితే ఇది. చూసారు కదా, చాలా పెద్దదిగా ఉంటుంది. మరొక హీరో హౌస్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Thank you, bye bye.